అల్లూరి జిల్లా Hukumpet mandal లో వింత ఘటన చోటు చేసుకుంది. నాలుగు కాళ్లతో కోడిపిల్ల జన్మించింది. సంతారి పంచాయతీ పెదబూరుగు పొట్టులో అప్పారావు ఇంట్లో పొదిగేసిన నాటుకోడి గుడ్లలో నాలుగు పిల్లలు జన్మించాయి. అందులో ఒక కోడిపిల్లకు నాలుగు కాళ్లు ఉన్నాయి. కోడిపిల్ల ఆరోగ్యంగానే ఉన్నట్లు యజమాని అప్పారావు తెలిపారు. నాలుగు కాళ్ల కోడిపిల్లను చూసేందుకు గ్రామస్తులు ఆసక్తి చూపుతున్నారు. జన్యుపరమైన లోపాలతో ఇలా జన్మిస్తుంటాయని పాడేరు పశుసంవర్ధక శాఖ అధికారులు తెలిపారు. అల్లూరి జిల్లా Hukumpet మండలంలో వింత ఘటన చోటు చేసుకుంది. నాలుగు కాళ్లతో కోడిపిల్ల జన్మించింది. సంతారి పంచాయతీ పెదబూరుగు పొట్టులో అప్పారావు ఇంట్లో పొదిగేసిన నాటుకోడి గుడ్లలో నాలుగు పిల్లలు జన్మించాయి. అందులో ఒక కోడిపిల్లకు నాలుగు కాళ్లు ఉన్నాయి. కోడిపిల్ల ఆరోగ్యంగానే ఉన్నట్లు యజమాని అప్పారావు తెలిపారు. నాలుగు కాళ్ల కోడిపిల్లను చూసేందుకు గ్రామస్తులు ఆసక్తి చూపుతున్నారు. జన్యుపరమైన లోపాలతో ఇలా జన్మిస్తుంటాయని పాడేరు పశుసంవర్ధక శాఖ అధికారులు తెలిపారు. అల్లూరి జిల్లా Hukumpet మండలంలో వింత ఘటన చోటు చేసుకుంది. నాలుగు కాళ్లతో కోడిపిల్ల జన్మించింది. సంతారి పంచాయతీ పెదబూరుగు పొట్టులో అప్పారావు ఇంట్లో పొదిగేసిన నాటుకోడి గుడ్లలో నాలుగు పిల్లలు జన్మించాయి. అందులో ఒక కోడిపిల్లకు నాలుగు కాళ్లు ఉన్నాయి. కోడిపిల్ల ఆరోగ్యంగానే ఉన్నట్లు యజమాని అప్పారావు తెలిపారు.